మిగిలిపోయిన అన్నంతో 5 అంటే 5 నిమిషాల్లో తయారయ్యే పనీర్ ఫ్రైడ్ రైస్. దీనికోసం కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకోండి. సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకొని పనీర్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, గట్టిగా అయిపోతాయి పనీర్ ముక్కలు. తర్వాత మిగిలిపోయిన అన్నం అయితే మంచిగా ఉండలు లేకుండా చిదుముకొని వేసుకోండి. వేడన్నం అయితే గంటెతో వేసుకోండి. తర్వాత ఇందులోనే బ్లాక్ పెప్పర్ పౌడర్ కానీ వైట్ పెప్పర్ పౌడర్ కానీ వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి, జీలకర్ర పౌడర్ వేసుకోండి, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, నా దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేదు. కారం మాత్రం అసలు వేసుకోవద్దు. ఇందులో లైట్ సోయా సాస్ కానీ డార్క్ సోయా సాస్ కానీ వేసుకోవచ్చు. నేను డార్క్ సోయా సాస్ వేస్తున్నాను. కారం వేసుకుంటే అది స్ట్రీట్ స్టైల్ అవుతుంది, ఇదేమో రెస్టారెంట్ స్టైల్. ఇందులోనే కారం వేసుకోవట్లేదు కాబట్టి గ్రీన్ చిల్లీ సాస్ని చూసి వేసుకోండి. పిల్లల కోసం అయితే కొంచెం కొంచెమే వేసుకోండి, పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇందులో అసలు యాక్చువల్గా అజినోమోటో కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ వేసుకోవద్దు. కాకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ రావద్దని చెప్పి నేను కొంచెం అజినోమోటో టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నాను అంతే. ఒకసారి మాడిపోకుండా పైకి కిందికి కలుపుకోండి, మాడిపోతే అసలు బాగుండదు. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఇదంతా ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా కూడా హై ఫ్లేమ్లో వేసుకోవాలి కాబట్టి తొందరగా మాడిపోతుంది. అందుకోసమని ఎక్కువ ఎప్పుడు కలుపుతూ ఉండాలి. కొత్తిమీర వేసుకోండి. వీడియోని లైక్ చేయండి.